పచ్చని ఆకుల నడుమ పంట కంకి వయ్యో.
రైతు సోదరులకు నమస్కారము. బుల్ బేలర్ యొక్క డిజిటల్ మీటర్ నందు రేట్ మార్పు విధానం ఎలానో ఇప్పుడు తెలుసుకుందాము.
కట్ట రేటు మార్చుకోవడానికి ఈ ఎఫ్ సిక్స్ అని పట్టుకుని ఎఫ్ ఫైవ్ నొక్కాలి.
ఎఫ్ సిక్స్ పట్టుకొని ఎఫ్ ఫైవ్.
ఎమ్మటి ఎఫ్ ఫైవ్ నొక్కాలి. నొక్కినప్పుడు ఎగ్జిట్ ఫార్ పాస్వర్డ్ అని వస్తుంది. అప్పుడు సెట్ కొట్టాలి.
ఓకే.
సెట్ కొట్టిన తర్వాత వన్ కొట్టి తర్వాత పక్కన తీసి మళ్ళీ వన్ కొట్టి సెట్ కొట్టు. వచ్చిందా ఫార్టీ రూపీస్ అని?
ఓకే.
వచ్చిన తర్వాత మళ్ళీ సెట్ కొట్టు. మళ్ళీ చివరికి వచ్చి ఇప్పుడు మనకు థర్టీ రూపీసే కదా, థర్టీ రూపీస్ అని సెట్ చేసి ఇక్కడ ఈఎస్సి అని ఉంది కదా, దీన్ని సెట్ చేయి. ఇప్పుడు నాకు పన్నెండు కట్టలు కట్టావు, నాది అయిపోయింది. నెక్స్ట్ వేరే రైతుకి వెళ్ళాలనుకో, ఈ ఎఫ్ఎన్ అనేది ఉంది కదా, దీన్ని ఇలా నొక్కి పెట్టుకుంటే జీరో అవుతుంది.
మళ్ళీ అది ఓకే.
ఓకేనా?
ఓకే, మళ్ళీ కౌంటింగ్ ఫస్ట్ నుంచి వస్తుందా?
ఇది అక్కడి నుంచి కౌంటింగ్ ఫస్ట్ నుంచి వస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఈ బోర్డు ఏం చేయాలంటే ఫస్ట్ ఇక్కడ ఆన్ ఆఫ్ స్విచ్ ఇది నీ పని అయిపోయినప్పుడు ఇక్కడ ఆఫ్ చేసుకో ఆఫ్ చేసుకోవాలి.
ఓకే.
లేదంటే ఇది వార్నింగ్ సైరన్ వేస్తుంది. ఒక పది నిమిషాల తర్వాత కీ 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 అని ఆపేదాకా కొడుతూనే ఉంటుంది. సరే.